డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ సంబరాలను పురస్కరించుకొని sangareddy పట్టణం తొమ్మిదో వార్డు గొల్లగూడెంలోని ప్రాథమిక పాఠశాలలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. విద్యార్థులకు మిఠాయిలను పంచి సంబరాలను అంబరాన్ని తాకే విధంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారి విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. వారి ఆట పాటలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన ఆటల పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎంపీటీసీ లాడె మల్లేశం చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. లాడె మల్లేశం తన స్వంత డబ్బులతో విద్యార్థులకు బహుమతులను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కర్కం మల్లేశం, ఉపాధ్యాయ బృందం మరియు గ్రామ పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
बोलो bharat माता की, स्वतंत्र bharat माता की।
Good morning everyone. Today is twenty-sixth January and we are celebrating Republic Day. At first I wish you all a very happy Republic Day. Republic Day is national festival of India. On twenty-sixth January nineteen fifty, our Constitution is come into force. The Constitution is the supreme law of India.
है फिर से वो यादगार रात, जब देश ने तोड़ा था गुलामी का हाथ। तिरंगा लहराया आसमान में ऊंचा, देश के वीरों ने सपना सच किया। वंदे मातरम साथ सब गाए, आजादी का जश्न मिलके मनाए। दिल से बोल दो bharat है महान, सालों से ये चलता रहे ये वतन का ज्ञान। शहीदों की कुर्बानी कभी भूल न पाए, उन्हीं के दम पे हम ये आजादी लाए। गाओ गीत आजादी के हर गली और चौहा, bharat माँ के नाम पे सब कुछ है गवाना। वंदे मातरम साथ सब गाए, आजादी का जश्न मिलके मनाए। दिल से बोल दो bharat है महान, सालों से ये चलता रहे ये वतन का ज्ञान। एकता और भाईचारा है देश की पहचान, रंग बिरंगे फूलों से खिलते हैं अरमान।
వీధిని నిలుపుకొని, వారందరినీ తలచుకొని, మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని.
రాజ్యం తెల్లదొరలు అని చెప్పే మీరు చెప్పే మీరు ఢిల్లీ నవాబుల దగ్గర వంగి మోకాలపై వంగి వంగి దండాలు పెట్టిన మీరు మీరు వర్తకం పేరుతో మా దగ్గరికి వచ్చిన మీరు మీరు బట్టలు కట్టుకోవడం చేతకాని రోజు మేము పట్టు వస్త్రాలు కట్టుకున్నాం. మీరు మీరు మాకు నాగరికత నేర్పించారా? ఆత్మవంచన, ఫ్రూట్ ఫాదర్ ఆత్మవంచన. మీకు భాష లేని కాలంలో మేము మేము గ- గణిత శాస్త్రం నేర్చింది. ఈ జన్మకే కాదు, వెయ్యి జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతా. ఇది నా మాతృభూమి. గాలి పవిత్రం, నీరు పవిత్రం, నేల పవిత్రం, మట్టి పవిత్రం. ఎండకు ఎండుతూ, వర్షంకి తడుస్తూ, అరపూట అన్నానికి కూడా నోచుకుంటే నివాగులు నా ప్రజలు. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షల సీతారామరాజులు పుడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని విప్లవకారుడై విభజించి సామ్రాజ్య పునాదాలు పె- పెగలిస్తారు.
అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏం ఏముంది ఈరోజు? ఏం పండగ? జెండా పండగ. జెండా పండగ కదా. మరి మీరు అందరూ శ్రీదేవిలాగా చదువుకోవాలి కదా. శ్రీదేవి ఎంత బాగా మాట్లాడుతుంది ఇంగ్లీషు. శ్రీదేవి, మీకు నిన్ను అఫిషియేట్ చేస్తున్నాం తల్లి. బాగా మంచిగా చదువుకోవాలి. కాంప్లెక్స్ స్కూల్కి మన gollagudem స్కూల్ పేరు ఉండాలి. అక్కడ కాంప్లెక్స్ స్కూల్కి వెళ్తే ఏ స్కూల్ అంటే gollagudem స్కూల్ అనే ప్రైమరీ స్కూల్ నుంచి వచ్చిండ్రు అనేది ఒక పేరు తీసుకురావాలి ప్రతి ఒక్కరికి కూడా. మీకు ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఏమన్నా కోఆపరేషన్ ఉంటే మేడం తప్పకుండా నేను కోఆపరేట్ చేస్తాను. ఎందుకంటే పిల్లలందరూ కొంచెం గరీబ్ పిల్లలే కాబట్టి సమస్య లేదు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి కూడా ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్లో ఉండే విధంగా ఏర్పాట్లు చేద్దామని చెప్పేసి మా ఆశయం. అట్లని చెప్పి gollagudem పేరుతో పాటు పిల్లలు కూడా అందరూ మంచిగా చదువుకొని విద్యావంతులై ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మేడం వారిని కోరుకుంటూ మేడం వారిని రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. పిల్లల్ని మాత్రం కాంప్లెక్స్ కాంప్లెక్స్ స్కూల్కి వెళ్ళే పిల్లల్ని మాత్రం పర్ఫెక్ట్ స్కూ gollagudem స్కూల్ అంటే చాలా పర్ఫెక్ట్ ఉంటారు అనే విధంగా ఊరి పేరుతో పాటు పిల్లలు కూడా బాగుపడతారని చెప్పి ఆశిస్తూ మేడం thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు చాలా సంతోషంగా ఉంది సార్. పిలవగానే మీరందరూ మా కోరికను మన్నించి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ప్లస్ తల్లిదండ్రులు ముఖ్యంగా మీ అందరికీ కూడా. అయితే మేము మొన్న సార్ మేము ఇట్లా పిల్లలకు ఆడిస్తాం అనుకొని మల్లేశం సార్ గారికి ఫోన్ చేశాము. ఇట్లా ఆడిస్తున్నాం సార్ అంటే తప్పకుండా మేడం మీరు ఆడించండి, నేను మీకు కావాల్సిన సహకారం అందిస్తాను అని చెప్పేసి సారు ప్రోద్బలంతో మా పిల్లలందరికీ కూడా ప్రైజులు తీసుకురావడం జరిగింది సార్. పిల్లలు ఆడిండ్రు, సారు ప్రైజుల దాత సారు. నెక్స్ట్ ఇప్పుడు ఆ ప్రైజులు మీ చేతి గుండా వాళ్ళకి ఇవ్వండి సార్. ఇంకో విషయం ఏంటంటే మీరు చెప్పినట్టుగా మన gollagudem పిల్లలని తప్పకుండా కాంప్లెక్స్లో gollagudem పిల్లలు మంచిగా చదువుతున్నారన్న పేరు తీసుకురావడానికి శతవిధాలుగా మా అందరం కూడా ప్రయత్నం చేస్తాం సార్.
విలువలతో కూడిన, నైతిక విలువలతో కూడిన పిల్లల్ని తయారు చేస్తాం. ఇది మేము అనుకుంటున్నాం, నెరవేరుస్తామని అనుకుంటున్నాం.
Thank you madam, thank you.
ఈరోజు మనకు చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే మనం స్వాతంత్రమేమో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున సంపాదించుకున్నాం. కానీ మనం సంపాదించుకున్న అది సరిపోతుందా? సరిపోదు. ఎందుకంటే మనకు రాజ్యాంగం అనేది ఉండాలి. అంటే మన రాష్ట్ర మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి. అలాగే అలా ఉద్దేశంతో ఏం జరిగిందంటే రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. దీన్ని రాయడానికి ఎంత సమయం పట్టిందంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం ఏర్పడింది. తర్వాత ఏమైందంటే ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో అలాగే రాజ్యాంగానికి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది. ఆయన ఈ రాజ్యాంగాన్ని రాయడానికి ఎంత సమయం పట్టిందంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయాన్ని కేటాయించారు. ఈరోజు మనం భారతదేశంలోని ప్రతి పౌరులము ఏంటంటే <clears throat> మనది ప్రజాస్వామ్య దేశం అనేది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజలే, ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే పరిపాలించుకోవడాన్ని ప్రజాస్వామ్యం అంటారు. అంటే ఇప్పుడు మనకు ప్రభుత్వం ఏంటంటే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీ పురుషులందరికీ ఓటు హక్కు అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలి. వినియోగించుకోవడం ద్వారా ఏంటంటే మనకు ఇష్టమైన నే మనకు ఇష్టమైన ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అలాంటి వాళ్ళని మనమే ఎన్నుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మనం ఎన్నుకున్న దాన్ని బట్టే మన అభివృద్ధి అనేది జరుగుతుందన్నమాట. దానికోసమే ఈ రాజ్యాంగాన్ని రూపొందించుకోవడం జరిగింది.